హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
శైలేంద్ర వసుధారతో రిషి ఎక్కడున్నాడో చెప్తావా చెప్పవా అని చెప్పి వార్నింగ్ ఇస్తున్నట్టు మాట్లాడతారు. కరెక్ట్గా అప్పుడే మహేంద్ర శైలేంద్ర దగ్గరికి వచ్చి, ఏంట్రా నీకెందుకు చెప్పాలి, అయినా నా కొడుకు గురించి తెలుసుకోవడానికి నువ్వెవరు, నీకు మేము ఎందుకు ఇన్ఫర్మేషన్ చెప్పాలిరా అని అడుగుతారు మహేంద్ర. బాబాయ్ మీరు మరీ మితిమీరి మాట్లాడుతున్నారు అని అంటాడు శైలేంద్ర. ఏ నేను అలాగే మాట్లాడతానురా, ఏం చేస్తావు, అసలు రిషి గురించి నీకు ఎందుకో అని అడుగుతారు మహేంద్ర. బాబాయ్ నాతో పెట్టుకుంటే ఏమవుతుందో మీకు తెలీదా? పిన్ని కూడా అలాగే ధైర్యం చేసింది, నన్ను ఎదిరించింది, నా చేతికి ఎండీ పదవిని అప్పచెప్పను అనింది. పిన్ని ఇప్పుడు ఎక్కడుంది? మన మధ్య లేకుండా అనంతలోకాల్లో కలిసిపోయింది. అలాగే రిషి కూడా అని శైలేంద్ర అనేలోపు మహేంద్ర శైలేంద్ర చెంప మీద కొడతాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. రేయ్, ఇంకొకసారి నా కొడుకు గురించి అలాంటి మాటలు మాట్లాడితే అన్నయ్య కొడుకు అని కూడా చూడను. నీ నిజస్వరూపం అన్నయ్యకి తెలియనన్ని రోజులేరా నీ ఆటలు నాటకాలు. ఒక్కసారి అన్నయ్యకి తెలిస్తే మేము కాదు కదా, ఆ భగవంతుడు వచ్చి ఆపినా అన్నయ్య ఆగడు. నిన్ను కుక్కని కాల్చినట్టు కాల్చి చంపేస్తాడు. అదంతా నీకు అర్థం కాదు. ఎవరికైనా ప్రాణం మీద వచ్చేంత వరకు తెలియదన్నట్టు నిప్పుతో చెలగాటమాడుతున్నావు. రిషిని తాకాలని చూస్తే నీకు నువ్వే తగలబడిపోతావని అర్థం కావటం లేదు నీకు అని అంటారు మహేంద్ర. మావయ్య మనం వీడితో మాట్లాడి వేస్ట్, అయినా రిషి సార్ క్షేమంగా ఉన్నారు, మనకు అది చాలు అని అంటుంది వసుధార. నన్నే కొడతారా అని శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మహేంద్ర వసుధారతో, అమ్మ వసుధార, రిషి క్షేమంగా ఉన్నాడని అందరినీ నమ్మించాం, కానీ సీక్రెట్ ఆపరేషన్ ఏంటమ్మా నాకు కూడా తెలీదే అని అంటారు మహేంద్ర. వసుధార, మావయ్య మీకు ఒక నిజం చెప్పాలి అని అంటుంది వసుధార. ఏంటమ్మా అది అని అడుగుతారు మహేంద్ర. మావయ్య ఇక్కడ మనం ఆ విషయం మాట్లాడడం సేఫ్ కాదు, రండి వెళ్దామని చెప్పి వసుధార, మహేంద్ర, అనుపమ ఒక ప్లేస్కి వెళ్తారు. చెప్పమ్మా వసుధార, అసలు రిషి ఉన్న సీక్రెట్ ఆపరేషన్ ఏంటి? రిషి ఈ విషయం తెలిస్తే ఏమి ఫీల్ అవ్వలేదా? రిషి వస్తాడని నేను అనుకున్నాను అని అంటారు మహేంద్ర. మావయ్య నిజం చెప్పాలంటే రిషి సర్కి కాలేజ్లో జరుగుతున్న అల్లర్ల గురించి తెలియదు అని అంటుంది వసుధార. ఒక్కసారిగా మహేంద్ర, అనుపమ షాక్ అయిపోతారు. మరి అలా కాల్లో మాట్లాడిన విషయం, రిషి సార్ రిషినే మినిస్టర్ గారితో మాట్లాడినట్టు ఇదంతా ఏంటమ్మా అని అడుగుతారు అనుపమ. అది చెప్పడానికే మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చాను ముకుల్ సార్ అని అంటుంది వసుధార. ముకుల్ అక్కడికి వస్తారు. ఇంకా అలా చూస్తూ ఉంటారు మహేంద్ర, అనుపమ. యాక్చువల్లీ కాలేజ్లో జరుగుతున్న అల్లర్ల గురించి రిషి సార్కి చెప్తే తన ఆరోగ్యం గురించి కూడా పట్టించుకోకుండా తనకి గాయాలు మానకుండా ఖచ్చితంగా లేచి నేను కాలేజ్కి వస్తాను అని అంటారు. అందుకే సార్ మానసికంగా శారీరకంగా స్ట్రెస్ అవ్వకుండా ఉండాలని ఈ విషయాన్ని సార్ దగ్గర దాచాం. సార్ వాయిస్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ ద్వారా మేము మార్చి సార్ మాట్లాడుతున్నట్టు క్రియేట్ చేశాం. ఎలా అయితే ఆ రోజు ఆ గుంటనక్క శైలేంద్ర మన నుంచి తప్పించుకోవడానికి ఎలా రిషి సార్ వాయిస్ని ముకుల్ సార్ వాయిస్ని మార్చగలిగాడో మేము కూడా అదే టెక్నాలజీని వాడి రిషి సార్ వాయిస్ని క్రియేట్ చేసి ముకుల్ సార్ ద్వారా రిషి సార్ ఒక సీక్రెట్ ఆపరేషన్లో ఉన్నట్టు చెప్పించాం అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహేంద్ర అండ్ అనుపమ. అప్పుడే ఇంకా ముకుల్, అవును సార్, వసుధార మేడం ఇచ్చిన ఐడియాతోనే ఇలా చేయడం జరిగింది. ఎందుకంటే రిషి సార్ ఇప్పుడు ఎక్కడున్నారో తెలియడం సేఫ్ కాదు. రిషి సార్ వాయిస్ ఖచ్చితంగా అందరికీ తెలుసు కాబట్టి రిషి సారే మాట్లాడారని అందరూ పూర్తిగా నమ్మారు. రిషి సరే ఆ సామ్రాజ్యానికి రాజు. అలాంటిది సార్ కాలేజ్ అనేది కష్టాల్లో ఉందని తెలిస్తే అర నిమిషం కూడా ఆలోచించకుండా వచ్చేస్తారు. అలా జరగకుండా ఉండాలనే నేను ఇలా చేశాం అని అంటారు ముకుల్. వెంటనే అనుపమ, ముకుల్ సార్, అనుప వసుధారా మీరు నిజంగా చాలా మంచి పని చేశారు. ఎందుకంటే వాడికి అలాగే బుద్ధి చెప్పాలి. కానీ ఈ విషయం రిషికి చెప్పకుండా ఎన్నాళ్ళని దాచిపెడతాం అని అంటారు అనుపమ. అదే ఆలోచిస్తున్నాను మేడం, సార్ పూర్తిగా కోలుకున్న తర్వాత నేనే ఈ విషయాలన్నీ చెప్పి సార్ని ఒప్పిస్తాను అని అంటుంది వసుధార. అమ్మ వసుధార, నిజంగా నువ్వు ఇలా చేయడం వల్లే మంచిదైంది. లేకపోతే అటు రిషిని కంట్రోల్ చేయడం కూడా చాలా కష్టమయ్యేది. ఇటువైపు కాలేజ్ బోర్డ్ మెంబర్స్, మినిస్టర్ గారు కూడా టెన్షన్ పడ్డారు. ఇప్పుడు రెండు ప్రాబ్లమ్స్కి ఒకటే సొల్యూషన్ దొరికింది. అమ్మ వసుధార, రిషి ఇప్పుడు ఎలా ఉన్నాడు అని అడుగుతారు మహేంద్ర. సార్ ఇప్పుడు కోలుకుంటున్నారు మావయ్య, ఖచ్చితంగా ఇంకొక రెండు మూడు రోజుల్లో లేచి నిలబడి నడిచేలా అవుతారని పెద్దమ్మ పెద్దయ్య చెప్పారు అని అంటుంది వసుధార. అమ్మ వసుధార, రిషిని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటారు మహేంద్ర. ఖచ్చితంగా మావయ్య అని చెప్పి ఇంకా వసుధార అయితే అక్కడి నుండి రిషి దగ్గరికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా శైలేంద్ర, ఛ ఏంటిలా జరిగింది, రిషి ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలుసుకోవాలనుకున్నాను కానీ తెలుసుకోలేకపోయాను. రిషి వాయిస్తో తన కాల్తో ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ని చిటికెలో మార్చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి, రిషి ఎక్కడున్నాడో ఎలా తెలుసుకోవాలి అని ఇంకా బాగా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు శైలేంద్ర. అప్పుడే ధరణి శైలేంద్ర దగ్గరికి వస్తుంది. ఏమండి ఏంటి అలా ఉన్నారు అని అడుగుతుంది. నీకవసరమా అని అంటాడు శైలేంద్ర. అలా కాదండి, షేర్ చేసుకుంటే పెయిన్ తగ్గుతుందని నేను చాలా చోట్ల విన్నాను. మీ బాధ నాతో షేర్ చేసుకుంటే కాస్త మీ బర్డెన్ తగ్గుతుంది కదా అని అంటుంది ధరణి. ఏం చెప్పమంటావు ధరణి, ఏం చెప్పమంటావు?
అయినా రిషి ఎక్కడున్నాడో అర్థం కావటం లేదు. కాలేజ్లో అన్ని గొడవలు జరుగుతున్నా, అల్లర్లు జరుగుతున్నా రిషి జాడని ఎవ్వరూ కనిపెట్టలేకపోతున్నారు. పోనీ నీకేమైనా తెలుసా, రిషి ఎక్కడున్నాడో తెలుసా అని అడుగుతారు శైలేంద్ర. అయినా తెలుసుకుని ఏం చేస్తామండి అని అంటుంది ధరణి. అలా అంటావేంటి ధరణి, తెలుసుకుంటేనే కదా రిషిని వెళ్ళి మనం చూడొచ్చు, రిషితో మాట్లాడొచ్చు, అసలు రిషికి ఏం జరిగిందో తెలుసుకోవచ్చు అని అంటాడు శైలేంద్ర. అయినా రిషిని వసుధార చూసుకుంటుందిలేండి అని అంటుంది వసుధార, సారీ ధరణి. ఇంక వెంటనే శైలేంద్ర, వసుధార ఎప్పుడు చూసుకుంటుంది, కానీ నేను మాత్రం తట్టుకోలేను, ఖచ్చితంగా రిషి ఎక్కడున్నాడో నేను తెలుసుకుంటాను, తెలుసుకొని తీరుతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. శైలేంద్ర భద్రకి కాల్ చేస్తాడు. హలో రేయ్, ఆ రిషి గురించి ఏదైనా తెలిసిందా అని అడుగుతారు. లేదు సార్, నేను అదే ప్రయత్నంలో ఉన్నాను, కానీ వసుధార మేడం గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియటం లేదు. మహేంద్ర సార్ని అడిగాను, వసుధార ఇంటికి నన్ను పంపుతానన్నారు, కానీ ఎప్పుడు పంపిస్తారో తెలియదు అని అంటాడు భద్ర. అంటే ఇంకా నువ్వు అక్కడే కూర్చొని మా బాబాయికి సేవలు చేస్తూ, మా బాబాయ్ కారులో పెట్రోల్ కొట్టిస్తూ, డీజిల్ ఫిల్ చేస్తూ పనివాడిలా ఉండిపోతావా అని అంటాడు శైలేంద్ర. సార్ అని అంటాడు భద్ర. లేకపోతే ఏంట్రా, ఆ రోజే కనబడగానే వేసేయమని చెప్పాను, కానీ నువ్వు మాత్రం నేను అన్ని పనులు చాలా నెమ్మదిగా చేస్తాను, ఎవరికి తెలియకుండా చేస్తాను, వంద హత్యలు చేశాను అని ఓ డప్పు కొట్టుకుంటూ తిరిగావు. చూడు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, వసుధార ఇంటి అడ్రస్ నీకు తెలుసు, వసుధార ఎక్కడుంటుందో తెలుసు. అలాంటప్పుడు వసుధారాని వెళ్ళి తన్ని వేసేసి ఆ రిషి గారిని కూడా వేసేసిర్రా, లేకపోతే నా చేతుల్లో నువ్వు చేస్తావు అని చెప్పి కాల్ కట్ చేస్తాడనమాట శైలేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార రిషి దగ్గరికి వెళ్తుంది. వసుధార, కాలేజ్కి వెళ్ళావా అని అడుగుతారు రిషి. వెళ్ళాను సార్, బోర్డ్ మీటింగ్ ఉంటే చూసుకొని వస్తున్నాను అని అంటుంది వసుధార. వసుధార, కాలేజ్ని చూసి చాలా రోజులైంది, కాలేజ్ని చూడాలనిపిస్తుంది, నేను కాలేజ్కి రావాలనిపిస్తుంది అని అంటారు రిషి. సార్, ముందు మీ ఆరోగ్యం కుదిరిపడితే ఖచ్చితంగా మనం కలిసే కాలేజ్కి వెళ్తాం సార్ అని అంటుంది వసుధార. అప్పుడే ఆ పెద్దయ్య, నువ్వేమి బాధపడద్దు బిడ్డా, ఇంకొక రెండే రెండు రోజులు మళ్ళీ రిషిబాబు లేచి మళ్ళీ చక్కగా తను ఎలా అయితే అంతకు ముందు ఉండేవాడో అలాగే లేచి నడుస్తాడు అని అంటారు పెద్దయ్య. వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా బయటికి వస్తుంది వసుధార. చక్రపాణి, అమ్మా వసమ్మ, కాలేజ్లో ఏదో గొడవలన్నావు, ఇప్పుడు అంతా బాగుందా అమ్మా అని అడుగుతారు. అంతా బాగుంది నాన్న, ముకుల్ సార్ సహాయంతో నేను అక్కడున్న ప్రాబ్లంని కొద్ది రోజులైతే ఆపగలిగాను. ఎలాగో ఒక రెండు మూడు రోజుల్లో రిషి సార్ కోలుకుంటారు కాబట్టి ఖచ్చితంగా రిషి సార్ తిరిగి కాలేజ్కి వస్తారు, అందరికీ సమాధానం చెప్తారు. మా అత్తయ్య గారిని చంపిందెవరో కూడా రిషి సార్ ముందే మేము బయట పెడతాం అని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. ఇది ఇలా ఉండగా శైలేంద్ర రౌడీలకి కాల్ చేసి, రేయ్ నీకు చక్రపాణి అడ్రస్ ఇస్తాను, అందరూ కలిసి వెళ్ళండి, ఇద్దరు ముగ్గురు కాదు గుంపుగా వెళ్ళండి, వెళ్ళి వాడి ఇంటిపై దాడి చేయండి. ఒకవేళ అక్కడ వసుధార కనబడితే దాన్ని వేసేయండి, లేకపోతే రిషిని కూడా వేసేయండి అని కాల్ చేసి చెప్తాడనమాట శైలేంద్ర. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ఫణీంద్ర ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. డాడీ మీరేంటి ఇక్కడ అని అడుగుతారు. ఎవరితో మాట్లాడుతున్నావు అని అంటారు ఫణీంద్ర. ఏదో ఇంపార్టెంట్ కాల్ వస్తే అని అంటాడు శైలేంద్ర. అవునా సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతారు ఫణీంద్ర. ఏంటి డాడ్ కొంచెం వింతగా ప్రవర్తిస్తున్నారు, ఒకవేళ నేను మాట్లాడిన మాటలు డాడీ వినేశారా అని ఆలోచనలో పడతాడు శైలేంద్ర. ఫణీంద్ర ఆలోచిస్తూ ఉంటారు. శైలేంద్ర వసుధారాన్ని చంపేయమని ఎవరికో చెప్తున్నాడు అంటే ఆ రోజు విన్న వాయిస్ రికార్డ్ నిజమేనా? శైలేంద్ర నిజంగా తప్పు చేశాడా అని ఆలోచనలో పడతారు. దీనికి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు చెప్పగలరు? మహేంద్రనా? లేదు, మహేంద్ర చెప్పాలంటే ఎప్పుడో చెప్పేవాడు. కానీ మహేంద్ర, వసుధార, అనుపమ వీళ్ళందరూ ఆ రోజు ఆవేశంగా మా ఇంటికి వచ్చారు. మహేంద్ర గన్ పట్టుకొని మరీ వచ్చాడు, చంపాలని చూశాడు. అంటే ఖచ్చితంగా మహేంద్ర నిజం చెప్పడు. ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పే ఒకే ఒక్క వ్యక్తి అని ఫణీంద్ర కారులో బయలుదేరుతారు. ఇంకా అలా బయట బాల్కనీ నుండి చూస్తూ ఉంటాడనమాట శైలేంద్ర. ఏంటి డాడీ ఎక్కడికో బయలుదేరుతున్నాడు అని ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడనమాట శైలేంద్ర. ఫణీంద్ర ముకుల్ని వెళ్ళి మీట్ అవుతారు. సార్ మీరిక్కడికి అని అడుగుతారు ముకుల్. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, నిజం చెప్పాలంటే నేను ఒక విషయం మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను అని అంటారు ఫణీంద్ర. అడగండి సార్ అని అంటారు ముకుల్. జగతి హత్య కేసులో ప్రధాన నిందితులని మీరు మా కొడుకుని అనుమానించారు. తర్వాత ఇప్పుడు అంతా బయట ఏమీ జరగనట్టే ఉంటున్నారు. నిజం చెప్పండి, జగతిని చంపింది నా కొడుకా శైలేంద్రేనా అని అడుగుతారు ఫణీంద్ర. ఒక్కసారిగా ముకుల్ షాక్ అయిపోతారు. అంటే సార్ అది ఇప్పుడు మీకు ఈ డౌట్ ఎందుకు వచ్చింది అని అడుగుతారు ముకుల్. సార్ నాకు సమాధానం చెప్పండి, ఎందుకంటే శైలేంద్ర ఇంతకు ముందే కాల్లో మాట్లాడడం నేను విన్నాను. ఎవరికో వసుధారాన్ని చంపేయండి అని చెప్పి ఫోన్ చేసి ఆర్డర్ వేశాడు, అందుకే నాకు అనుమానం వచ్చింది. నిజం చెప్పండి, జగతిని చంపించింది శైలేంద్రేనా? చెప్పండి చెప్పండి ముకుల్ అని అడుగుతారు ఫణీంద్ర. ఇంకా ముకుల్ ఏమీ ఆలోచించకుండా అలా ఇంకా పక్కకి చూస్తూ ఉంటారు. సార్ నేను మిమ్మల్ని సిన్సియర్గా అడుగుతున్నాను, నాకు నా కొడుకని కాదు, ఆ ప్లేస్లో ఎవరున్నా నేను వాళ్ళని శిక్షించాలి. చెప్పండి, మీరు ఏమీ భయపడద్దు, టెన్షన్ పడద్దు, నాకు నిజం తెలియాలి అని అంటారు ఫణీంద్ర. సార్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే నిజం.
జగతి మేడంని చంపింది ఎవరో కాదు, మీ అబ్బాయి శైలేంద్రే అని అంటారు ముకుల్. ఒక్కసారిగా ఫణీంద్ర షాక్ అయిపోతారు, ఇంకా అలా స్టన్ అయిపోతారు. అప్పుడే ముకుల్ పక్కనే ఉండే అసిస్టెంట్ అయితే ఇదంతా ఇంకా కాల్లో శైలేంద్రకి వినిపిస్తూ ఉంటాడనమాట. శైలేంద్ర కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మీరు మీరు అంటుంది నిజమేనా అని అంటారు ఫణీంద్ర. అవును సార్, నేను చెప్పేది నిజమే. ఎలా అయితే జగతి మేడంని ప్రీ ప్లాన్డ్గా పక్కాగా చంపాలనుకుంటున్నాడో ఇప్పుడు రిషి సార్ ఇన్ఫర్మేషన్ని కూడా తెలుసుకొని రిషి సార్ని కూడా అలాగే చంపాలని చూస్తున్నారు మీ అబ్బాయి శైలేంద్ర. తను ఒకటి రెండు కాదు, చాలా కుట్రలు, చాలా హత్యలు చేశాడు. అసలు ఇప్పుడు రిషి సార్ ఈ పరిస్థితుల్లో ఉన్నారంటేనే దానికి కారణం శైలేంద్ర. కానీ సరైన సాక్ష్యాలు లేక మేము ఆగుతున్నాం, లేకపోతే ఎప్పుడో అతన్ని జైల్లో పెట్టేవాళ్ళం అని అంటారు ముకుల్. శైలేంద్ర ఇదంతా విని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాదు శైలేంద్రకి. నాన్న శైలేంద్ర, ఏంటి అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుంది దేవయాని. మమ్మీ అది అని చెప్పాలనుకుంటాడు. లేదు, మమ్మీకి ఈ విషయం చెప్పకూడదు అని వెంటనే పక్కకి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఏమైంది నాన్న అని అడుగుతుంది. ఏం లేదు అని పక్కకి వెళ్ళి ఇంకా రౌడీలకి కాల్ చేస్తాడు. హలో సార్, మీ పనిపైనే ఉన్నాం, ఇప్పుడే వసుధార దగ్గరికి బయలుదేరుతున్నాం. శైలేంద్ర అయితే నేను ఒక పని చెప్తాను, చేస్తారా అని అడుగుతారు. చెప్పండి సార్ అని అడుగుతారు ఆ రౌడీలు. కార్ నంబర్ నోట్ చేసుకో, ఈ కార్. ఓకే సార్ అని ఆ రౌడీలు, రేయ్ ఇప్పుడు ఈ రూట్లో ఒక కారు వస్తుందంట, మనం ఆ కార్కి అని ఇంకా ప్లాన్ అంతా చెప్తాడు. అదంతా ఇంకా వెనక్కి తిరుగుతాడనమాట శైలేంద్ర. ఒక్కటి చెంపపై కొడుతుంది దేవయాని. మమ్మీ అని అంటాడు. నోర్ముయ్, ఏం చేస్తున్నావురా నువ్వు? మీ మీ నాన్న మీ నాన్నగారికి యాక్సిడెంట్ చేయిస్తావా అని అడుగుతారు దేవయాని. మమ్మీ, పరిస్థితి మన చేయి దాటిపోయింది, డాడ్కి నిజం తెలిసిపోయింది, ఖచ్చితంగా డాడ్ నన్ను చంపేస్తారు మమ్మీ, నేను ప్రాణాలతో ఉండాలంటే డాడ్కి యాక్సిడెంట్ అవ్వాలి అని అంటాడు శైలేంద్ర. రేయ్ దుర్మార్గుడా, నేను నిన్ను ఇంత దుర్మార్గుడు అని ఊహించుకోలేదు. ఎప్పుడైనా నువ్వు మీ నాన్న బాగుండాలని నేను కోరుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు మీ నాన్ననే చంపేంత స్థాయికి ఎదిగావని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడే ఇప్పుడే నీ గురించి అందరికీ చెప్తాను అని చెప్పి ఇంకా వెళ్తూ ఉంటుందన్నమాట దేవయాని. మమ్మీ ప్లీజ్ మమ్మీ, నువ్వు అలా చేయొద్దు మమ్మీ అని అంటాడు శైలేంద్ర. ఛీ, నా చెయ్యి వదులు, నేను ఇప్పుడే వెళ్ళి అందరి ముందు నీ నిజస్వరూపం ఏంటో పెడతాను, అందరికీ నీ గురించి చెప్పేస్తాను అని వెళ్ళబోతూ ఉంటుందన్నమాట దేవయాని. ఇంకా వెంటనే శైలేంద్ర ఫోర్స్గా ఇంకా తన్ని ఇలా పుష్ చేసేసరికి ఇంకా దేవయాని అయితే మెట్లపై నుండి దొర్లుతూ దొర్లుతూ కింద పడిపోతుంది. కింద పడి దేవయానికైతే ఇంకా బ్లడ్ క్లాట్ అయ్యి రక్తం వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట శైలేంద్ర. అత్తయ్య గారు అని ధరణి ఇంకా దేవయాని దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు అత్తయ్య గారు అని ఇంకా చాలా పాపం దేవయానిని కాపాడాలని చెప్పి దేవయానిని తీసుకొని హాస్పిటల్కి అంబులెన్స్లో వెళ్తుందనమాట ధరణి. ఇంకా ఇటువైపు టెన్షన్ పడుతూ ఉంటాడనమాట శైలేంద్ర. మమ్మీకి ఏం కాదు కానీ డాడీ అని చెప్పి ఇంకా అలా ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా ఫణీంద్ర అయితే చాలా ఫోర్స్గా వద్దామని చెప్పి ఇంకా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటారు. కరెక్ట్గా ఒక లారీ వచ్చి ఫణీంద్ర కార్కి యాక్సిడెంట్ చేసేస్తుంది. ఫణీంద్ర ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకునేసరికి లక్కీగా ఆ బలూన్స్ అనేవి ఓపెన్ అయ్యి ఫణీంద్రకి ఎలాంటి గాయాలు అవ్వవన్నమాట. ఫణీంద్ర కొంచెం కొంచెం దెబ్బలు తగిలినా వెంటనే బయటికి వస్తారు. బయటికి వచ్చి ఇంకా ఆ రౌడీల వెనకాల పడతారు. కానీ ఆ రౌడీలు తప్పించుకొని చాలా స్పీడ్గా ఇంకా రన్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. షిట్, తప్పించుకున్నారు రాస్కెల్స్, వీళ్ళని ఎవరు అరేంజ్ చేసుంటారు, ఖచ్చితంగా శైలేంద్ర అయ్యుంటాడు అని ఇంటికి బయలుదేరుతారు. కానీ ఇంట్లో ఎవ్వరు ఉండరు. మెట్లపై బ్లడ్ కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఫణీంద్ర. వెంటనే ధరణి కాల్ చేస్తుంది. హలో హలో మావయ్య గారు అని అంటుంది. అమ్మా ధరణి ఎక్కడున్నావమ్మా, ఏమైంది అని అడుగుతారు. మావయ్య గారు మీరు త్వరగా హాస్పిటల్కి రండి, నా కాళ్ళు చేతులు ఆడటం లేదు అని అంటుంది ధరణి. ఇప్పుడే ఇప్పుడే వస్తున్నానమ్మా అని హాస్పిటల్కి బయలుదేరుతారు ఫణీంద్ర. ఇంకా దేవయానికైతే ఐసీయూలో ఇంకా మొత్తం సర్జరీ చేస్తూ తన తలకి బాగా బ్యాండేజ్ కడతారు. అమ్మా ధరణి ఏమైందమ్మా దేవయానికి అని అడుగుతారు ఫణీంద్ర. మావయ్య గారు జరిగింది అని ఇంకా శైలేంద్ర గురించి నిజం తెలిసిపోవడం, యాక్సిడెంట్ చేయించాలనుకోవడం, దేవయాని వెళ్ళాలనుకుంటే తన్ని గట్టిగా పుష్ చేసేసరికి తను మెట్లపై నుండి దొర్లి ఇంకా అదంతా చెప్తుందనమాట ధరణి. చాలా కోపం వస్తుంది ఫణీంద్రకి. ఎక్కడమ్మా ఎక్కడ వాడు అని అడుగుతారు ఫణీంద్ర. నిజం తెలియగానే తను పారిపోయారు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు మావయ్య గారు అని అంటుంది ధరణి. వాడు పారిపోయాడా అని చెప్పి ఇంకా ఫణీంద్ర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అప్పుడే మహేంద్ర, వసుధార, అనుపమ వీళ్ళు కూడా హాస్పిటల్కి రీచ్ అవుతారు. ఇంకా దేవయానికైతే డాక్టర్లు వచ్చి దేవయాని వీరికి బ్లడ్ అవసరం, బ్లడ్ చాలా బ్లీడింగ్ అయింది, హాస్పిటల్కి కాస్త లేట్గా రీచ్ అవడంతో తనకి బ్రెయిన్లో ఉన్న బ్లడ్ కూడా మొత్తం బయటికి వస్తుంది, సో ఖచ్చితంగా తన బ్లడ్ అనేది కావాలి అని చెప్పి చెప్తారు. ఇంకా ఎవరికి ఏమీ అర్థం కాదు. ఇంకా అప్పుడే తన బ్లడ్ గ్రూప్ అనేది ఓ నెగిటివ్, తన బ్లడ్ గ్రూప్ శైలేంద్రకి తప్ప ఎవరికీ లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మహేంద్ర నేను ఇస్తాను అనేలోపు లేదు మొన్న మీరు ఇచ్చారు కదా, మీరు ఒక్కసారి బ్లడ్ డొనేట్ చేశాక చేయాలంటే మళ్ళీ ఇంకొక వన్ మంత్ పడుతుంది అని చెప్పి డాక్టర్స్ చెప్తారు. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే మావయ్య గారు నేను ఇస్తాను అని చెప్పి ధరణినే దేవయానికి బ్లడ్ ఇస్తుంది. ఇంకా ఫణీంద్ర మహే ఆలోచిస్తూ ఉంటారు శైలేంద్ర గురించి. శైలేంద్ర అయితే ఎస్కేప్ అయిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.